హలో ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీగా గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసము పెసరపప్పుని ఒక 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకోవద్దండి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఇక్కడ 4 గంటలు మాత్రమే నానబెట్టుకొని పొట్టు లేకుండా శుభ్రంగా కడిగేసుకొని అలాగే గాలించుకోవాలి. పొట్టుపప్పు కదా, రాళ్ళు అలాంటివి లేకుండా. తర్వాత ఇలాంటి జల్లిబుట్టలో వేసి వడకట్టుకోవాలి. నీళ్ళు మాత్రం ఒక చుక్క కూడా ఉండకూడదు. తర్వాత జీలకర్ర, ఆనియన్స్, పసుపు, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సో ఆనియన్స్ లాస్ట్కి వేయాలి, దాని వలన మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఉంటుంది. తర్వాత గ్రైండర్లో పప్పును రుబ్బుకోవాలి. తర్వాత దానిని పేస్ట్ లాగా చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ చిట్కా ఏంటంటే కొంచెం పెసరపప్పుని విడిగా తీసుకొని గిన్నెలో పెట్టుకోవడం వలన కలిపిన పిండిలో ఆ పెసరపప్పు వేసేసి ఇలా వడల్లాగా ఒత్తుకొని కాగుతున్న నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే గారెలు రెడీ. ఎంతో టేస్టీగా ఉన్నాయండి. Thank you.